Hi friends, welcome to my channel సంజుతో Maccha vlogs. Today topic వచ్చేసి ఒడిశా పూరి జగన్నాథుని టెంపుల్ గురించి ఒక మిస్టరీ ఉందని అందరూ చెప్తున్నారు. నేను కూడా విన్నాను. అది కథనా నిజమా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ స్టోరీ గురించి మనం ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నా ఛానల్కి కొత్తగా వాచ్ చేస్తున్న వారు like and share and subscribe చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, my request. మనం వెంటనే స్టోరీలోకి వెళ్ళిపోదాం.
పూరి జగన్నాథుడి ఆలయం ఒడిశాలోని పూరీలో ఉంది. ఇది హిందూ మతంలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఈ ఆలయం విష్ణువు అవతారమైన జగన్నాథుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయానికి సంబంధించిన కథలు, స్థల పురాణాలు చాలా ప్రసిద్ధి చెందాయి. ముఖ్యంగా జగన్నాథుడి రథయాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది. జగన్నాథుడి ఆలయ కథ. ఒకప్పుడు ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతను విష్ణుభక్తుడు, జగన్నాథుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నాడు. ఒకరోజు అతను సముద్రంలో తేలియాడుతున్న ఒక చెక్క ముద్దను చూశాడు. ఆ చెక్క ముద్ద జగన్నాథుడి విగ్రహంగా మలిచేందుకు దైవసంబంధమైన వ్యక్తి కోసం ఎదురుచూస్తున్నట్లు అతనికి అనిపించింది. అనేక ప్రయత్నాల తర్వాత విశ్వకర్మ అనే దైవసంబంధమైన వ్యక్తి జగన్నాథుడి విగ్రహాన్ని చెక్కడానికి ముందుకు వచ్చాడు. అయితే అతను ఒక షరతు పెట్టాడు. ఆ పనిని ఎవరూ చూడకూడదని, లేకపోతే అతను ఆగిపోతాడని చెప్పాడు. రాజు అంగీకరించాడు. కాని అతని భార్య గుండీచా తన భర్తను చూడటానికి ఆగలేకపోయింది. దీంతో విశ్వకర్మ విగ్రహాన్ని పూర్తి చేయకుండానే ఆగిపోయాడు. అయితే రాజు నిరుత్సాహపడలేదు. విష్ణువు స్వయంగా వచ్చి ఆ చెక్క ముద్దలను విగ్రహాలుగా మలిచాడు. బలరాముడు, సుభద్ర, జగన్నాథుడు అనే ముగ్గురు దేవుళ్ల విగ్రహాలుగా ఆవిర్భవించాయి. ఆ విగ్రహాలను పూరీలో ప్రతిష్ఠించారు. రథయాత్ర. ప్రతి సంవత్సరం జగన్నాథుడి రథయాత్ర జరుగుతుంది. ఈ యాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలు రథాలపై ఊరేగుతారు. లక్షలాది మంది భక్తులు ఈ యాత్రలో పాల్గొంటారు. పూరీ జగన్నాథ ఆలయం విశేషాలు. 1. ఈ ఆలయం భారతదేశంలోని 4 పుణ్యక్షేత్రాలలో చార్ ధామ్ ఒకటి. 2. జగన్నాథుడి విగ్రహాలు ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి మారుస్తారు. దీనినే నబకలేబర అని పిలుస్తారు. 3. ఈ ఆలయంలోని ప్రసాదం ఎంతో ప్రసిద్ధి చెందింది, ఎంతో రుచికరమైనది. ఇంకా 4. రథయాత్ర సమయంలో భక్తులు రథాలను లాగడానికి పోటీ పడతారు.
కృష్ణుడి హృదయం ఇక్కడ ఉంచబడిందని అనేక ఇతిహాసాలు నమ్ముతున్నందున ఇది ప్రసిద్ధి చెందింది, మరియు దానిని తయారుచేసిన పదార్థం హృదయాన్ని దెబ్బతీస్తుంది, కాబట్టి వారు ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి దానిని మార్చవలసి ఉంటుంది.
ఇంతటితో ఈ స్టోరీ ఇక్కడికి అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సంజుతో మచ్చ వ్లాగ్స్. Bye bye.